Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలు అందిస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు చాలా పథకాలు అమలు చేస్తుంది. వీటిల్లో మహిళల కోసం కూడా ప్రత్యేక స్కీమ్స్ ఉన్నాయి. ఇలాంటి వాటిలో గర్భిణీ స్త్రీలకు కూడా ఒక పథకం అందుబాటులో ఉందని చెప్పుకోవాలి. ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి మాతృవందన యోజన. ఇప్పటికే లక్షల మంది మహిళలు ఈ పథకం కింద ప్రయోజనం పొందారు. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం మాతృవందన యోజన పథకం ద్వారా మహిళలకు తొలి విడత కింద వెయ్యి రూపాయలు వస్తాయి. ఈ డబ్బు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి వచ్చి చేరతాయి. అయితే ఈ డబ్బులు ఒకేసారి రావు. విడతల వారీగా మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. మొత్తంగా మూడు విడతల్లో డబ్బులు వస్తాయి. మాతృవందన యోజన స్కీమ్ కింద ప్రెగ్నెంట్ మహిళలకు మొత్తంగా ఐదు వేలు అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక రెండో విడత కింద రెండు వేల రూపాయలు లభిస్తాయి. అలాగే చివరి విడతలో మరో రెండు వేల రూపాయలు వస్తాయి. ఇలా మొత్తం ఐదు వేలు లబ్ధిదారులైన మహిళల బ్యాంకు ఖాతాల్లో వచ్చి చేరుతుంది. మీరు ఈ స్కీమ్లో చేరాలంటే ఆన్లైన్లో నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదంటే మీ ఆశా వర్కర్ మిమ్మల్ని ఈ స్కీమ్లో చేర్పిస్తారు. పీఎం మాతృవందన యోజన లింక్ ద్వారా మీరు నేరుగా స్కీమ్ వెబ్సైట్లోకి వెళ్ళవచ్చు. అక్కడ బెనిఫిషియరీ లాగిన్ అని ఉంటుంది. రిజిస్టర్ చేసుకుని లాగిన్ అవ్వాలి. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకంలో చేరాలి అంటే కొన్ని అర్హతలు ఉండాలి. అవేంటో తెలుసుకుందాం. ప్రెగ్నెంట్ మహిళలకు అందరికీ ఈ స్కీమ్ వర్తిస్తుంది. తొలి ప్రసవానికి మాత్రమే పథకం కింద డబ్బులు వస్తాయి. అన్ని రాష్ట్రాల్లో ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. పథకం కింద ప్రయోజనం పొందాలని భావిస్తే ఎల్ఎంపీ డేట్ ఖచ్చితంగా కావాలి. ఎంసీపీ కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. వీటిని మీరు మీ ఆశా వర్కర్ దగ్గర అడిగి ఇప్పించుకోవాలి. ఇవి ఉంటేనే పథకం ప్రయోజనాలను పొందవచ్చు. మాతృవందన యోజన పథకం కొంతమందికి వర్తించదని గుర్తుంచుకోవాలి. రెండో కాన్పుకు ఈ స్కీమ్ వర్తించదు. అందువల్ల ఎలాంటి డబ్బులు రావు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఈ స్కీమ్ వర్తించదు. అంటే మహిళలు గవర్నమెంట్ జాబ్ చేసేవారైతే వారికి ఈ పథకంలో చేరేందుకు అవకాశం ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కానీ మీకు కావాల్సిన వారు కానీ ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.